హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈ శివరాత్రికి స్పెషల్గా ఇలా పెసరపప్పు పాయసం చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. అండ్ శివుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం కూడా. తప్పకుండా మీరు కూడా ఇలా పెసరపప్పుతో పాయసం ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా ఈ పెసరపప్పు పాయసం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు తీసుకోండి. ఈ పెసరపప్పుని లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కేవలం పెసరపప్పునే కాస్త లైట్గా ఫ్రై చేసుకోండి, మరి రంగు మారేంత వరకు అవసరం లేదు. ఇలా పెసరపప్పులోని పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత లైట్గా ఇలా కొంచెం కలర్ మారుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి కాస్త చల్లార్చుకోండి. ఇవి కాస్త చల్లారిన తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. ఇలా నేను ఒక 2 సార్లు పెసరపప్పునైతే కడుక్కొని తీసుకున్నాను. తర్వాత ఇందులో ఒక 3 కప్పుల దాకా నీళ్లు వేసుకోండి. ఒక కప్పు పెసరపప్పుకి 3 కప్పులు నీళ్లు పోసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కరెక్ట్గా ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ మొత్తం పోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మరలా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్లు దాకా నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుంటున్నాను. జీడిపప్పు ఇంకా కిస్మిస్ వేసాను నేను. మీరు కావాలంటే జీడిపప్పు, బాదం, పిస్తా లాంటివి ఏమైనా వేసుకోవచ్చు. ఇలా ఇవి కాస్త దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకుని తర్వాత ఇదే నెయ్యిలో ఒక కప్పు క్యారెట్ వేసుకోండి. క్యారెట్ తురుము. ఈ క్యారెట్ తురుము కూడా నెయ్యిలో కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది, క్యారెట్ కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఈలోపు ముందుగా ఉడికించుకున్న పెసరపప్పు ఉడికిపోయాయి, స్టీమ్ కూడా పోయింది. కుక్కర్ మూత తీసి ఉడికించుకున్న పెసరపప్పుని మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా మ్యాషర్ ఉంటే మ్యాషర్తో వెనుపుకోండి, లేదా గరిటతో అయినా వెనుపుకోవచ్చు. ఇలా పెసరపప్పుని మెత్తగా అనుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి క్యారెట్ కూడా ఫ్రై అయిపోయింది, కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు మొత్తాన్ని వేస్తున్నాను. ఇలా పెసరపప్పు మొత్తాన్ని ఈ ఫ్రై చేసుకున్న క్యారెట్ మిశ్రమంలో వేసుకొని ఒక కప్పు బెల్లం కూడా వేసుకోండి. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు బెల్లం సరిపోతుంది. మీరు స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే మరొక పావు కప్పు వేసుకోండి బెల్లాన్ని. ఇలా ఒక కప్పు బెల్లం కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇలా బెల్లం అంతా ఇందులో బాగా కలిసి కరిగిన తర్వాత లిక్విడ్ లాగా ఇలా కొంచెం లూజ్గా వచ్చేస్తుంది. ఇలా ఉడుకుతున్న ఇదంతా కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు కలుపుతూ బెల్లం అంతా కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ దాకా యాలకుల పొడి, ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటున్నాను. ఏ స్వీట్ అయినా సరే కొంచెం ఉప్పు వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. అందులో బెల్లంతో చేసిన స్వీట్స్ అయితే కంపల్సరీగా ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు యాలకుల పొడి కూడా ఇందులో బాగా కలిసిన తర్వాత ఒక కప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు, పచ్చి పాలు కాదండి. ఈ పాలు కూడా స్వీట్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు బాగా లిక్విడ్ లాగా కావాలి అనుకుంటే మరొక హాఫ్ కప్పు లేదా ఒక కప్పు పాలు వేసుకోవచ్చు. నేనైతే మరీ అంత లిక్విడ్ లాగా తీసుకోవట్లేదు, ఈ పాయసాన్ని కొంచెం తిక్కగానే తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు పాలు మాత్రమే వేసుకున్నాను. ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఒక కప్పు పాలు వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా కొన్ని డ్రై ఫ్రూట్స్ ముందుగానే వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ శివరాత్రికి మీరు కూడా ఇలా పెసరపప్పుతో పాయసాన్ని ట్రై చేసి శివుడికి నైవేద్యంగా పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. అండ్ చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఇంట్లోని ప్రతి ఒక్కరూ భలే ఇష్టంగా కూడా తింటారు. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. ఇంకా ఎందుకండి లేట్ చేయటం, ఈ శివరాత్రికి మీరు కూడా ఇలా పెసరపప్పు పాయసాన్ని చేసి దేవునికి నైవేద్యంగా పెట్టేసేయండి. ఈ పెసరపప్పు పాయసం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా బెల్ బటన్ క్లిక్ చేయటం వల్ల ప్రతిరోజు నేను పెట్టే కొత్త కొత్త రెసిపీస్ వీడియోస్ అన్నీ ముందే వస్తాయి మీకు. Bye bye.